Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను. కీర్తనల గ్రంథము యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నేనొక ఒలీవ చెట్టును, పచ్చని ఒలీవ చెట్టును, దేవుని మందిరములో నాటబడిన ఒలీవ చెట్టును అని విశ్వాసపు ఒప్పుకోలు చేయుట ఎంతో ధన్యకరము. అవును, ప్రభు మనలను ఒలీవ చెట్టు వలె ఆశీర్వదించును. మిగతా చెట్లకును ఒలీవ చెట్లకును మధ్య గొప్ప వ్యత్యాసము గలదు. మిగతా చెట్లు నశించిపోవును, కానీ ఒలీవ చెట్లు ఎన్నడూ నశించదు, కూలిపోదు, దీర్ఘకాలము నిలిచి ఉండు చెట్టు. నోవాహు కాలమందు జలప్రలయము వచ్చినందున చెట్లన్నీ మునిగిపోసాగెను. అయితే ఒలీవ చెట్టు నీటికి పైగా తన ఆకులను గంభీరముగా చూపించుచూ నిలవబడెను. ఒలీవ చెట్టు ఆకులను తన నోట పట్టుకొని వచ్చెను. మిగతా చెట్లు కూలిపోయినను ఒలీవ చెట్లు కూలిపోకుండా ఉండుటకు గల కారణము దానిలోని విశేషమైన ఒలీవ నూనె. ఆ నూనె దానిలో ఉన్నందున అది చెట్టును సంరక్షించెను. అంతేకాదు, దానిని విశేషమైనదిగా చేసెను. ప్రభు తన సేవకులను అభిషేకించినప్పుడు అభిషేకపు నూనెను ఒలీవ నూనె నుండి తయారు చేయమని వచ్చెను. ప్రభు తన సేవకులను అభిషేకించినప్పుడు అభిషేకపు నూనెను ఒలీవ నూనె నుండి తయారు చేయమని చెప్పెను. ఆ నూనెను వాసన ద్రవ్యములతో కలిపి యాజకుల మీద ప్రవక్తల మీద కుమ్మరించి అభిషేకించిరి. ఆ ఒలీవ నూనె ఎంతో విలువ చూడండి. నూనె ఆత్మకు సాదృశ్యము. ఆత్మ మనలో ఉన్నప్పుడు మనము కూడా కీర్తనకారుడితో కలిసి నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని చెప్పగలము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.